కొందరికి అధికారం అంటే ఏదో కులపోలకు మేలు చేసుకోవడం, సొంత మనుషులకు ఏమంటారు మేలు చేసుకోవడం, వాళ్ళ కోసం ప్రజాధనాన్ని కుప్పలు కుప్పలుగా ఖర్చు పెట్టడం, గుప్పెడు మంది ప్రయోజనాల కోసం రాష్ట్రం అందరినీ కూడా సంకనాకిచ్చేయడం, ఇవే చాలామందికి అధికారం అంటే. ఇలా వాడుకోవడమే. ఆ మిగతా గుప్పెడు మంది చేతిలో ఉన్నటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళతో రాష్ట్ర జనాన్ని అందరినీ పిచ్చోళ్ళని చేయాలి. వాళ్ళ జీవితాలను సంకనాకి చేసుకుంటూ మళ్ళీ దానికి వాళ్ళతోనే మద్దతు కూడా కట్టుకోవాలి. బా ఏం రాజకీయం నిజంగా, చెత్త రాజకీయం, గబ్బు రాజకీయం, దరిద్రమైన రాజకీయం. ఎంత దారుణం అంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు అని అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలో ఉంది, అయిపోయి వీళ్ళ మనుషుల కోసం ప్రజాధనాన్ని ఎంతైనా ఖర్చు పెట్టచ్చట. వీళ్ళ కోసం అని చెప్పి ఒక ఆయన బరిబిత్తల జర్నలిజం చేసిన పత్రికలు ఇంటింటికి ఉచితంగా పత్రికలు పెంచారు బరిబిత్తల జర్నలిజం పేరుతో. ఒక వ్యాపారి రామోజీరావు, ఆయన సంస్మరణ సభకు బయటపడిన అఫీషియల్ లెక్కలు 4,28,00,000 రూపాయలు రిలీజ్ చేశారు. ఇంకెంత ఖర్చు అయిందో వెనకాల అఫీషియల్గా రిలీజ్ చేసిందే 4,28,00,000 అట. ఆ లెక్కలు బయటపడ్డాయని చెప్పి చాలా మీడియా సంస్థలు కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నాయి. 4,28,00,000 అట సంస్మరణ సభకు జూన్ 27వ తేదీ పెట్టారు కదా. ఎవరైనా ఆయన కోసం ప్రజల సొమ్ము ఖర్చు పెట్టడం ఏంది? ఎవరైనా ఏంది ఆయన వల్ల ఒక పార్టీకి ప్రయోజనం కలిగితే డబ్బులు ఇట్లా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారా? ఓ ఒక ఆయన శాలువా కప్పుకొని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంట, ఆయన శాలువా కప్పుకొని ఆటికి పోయి ప్రవచనాలు చెప్పాడు. మళ్ళీ బయటకు వచ్చి మాత్రం బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు, నీతులు గింత పొడుగు చెబుతాడు ఆయన. నా ఆఫీస్కి ఏమొద్దు, ఫర్నిచర్ వద్దు, గిర్నిచర్ వద్దు అని చెప్పి మొత్తం అంతా కొత్తది వేసుకొని నాకేం వద్దని 9 నెలలకి 82 లక్షలు పారిశుద్ధ్య పనుల కోసం అని చెప్పి రిలీజ్ చేయించుకొని తీవ్ర విమర్శలు వచ్చేసరికి నాకేం వద్దులే ఆఫీస్ అని చెప్పి అంటూ ఉన్నాడు. అసలు ఎవరి సొమ్ము ఎవరికి ఖర్చు పెడుతున్నారు? 4,28,00,000 ఆయన సంస్మరణ సభకు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది, జనందే. అయ్యో ఏం పట్టింది జనానికి? ఆయనకి ఏముంది? ఊరకనే ఏమన్నా కానీ ఊరగాయ ప్యాకెట్ అమ్మిండా? ఊరకనే ఊరగాయ ప్యాకెట్ ఏమన్నా అమ్మిండా? పత్రికలు ఊరకనే ఏమన్నా పంచిండా? ఏ సమాజం కోసం ఆయన చేసిన పాత్ర ఏంది? సమాజ సేవ ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు? ఫిల్మ్ సిటీలో పోతే ఊరకనే ఏమన్నా కనుక గ్లాస్ మంచినీళ్ళు లేరు. ఏడున్నాడు? ఏడ మంచినీళ్ళు దొరకవు, కొనుక్కోవాలి బాటిల్ 70 రూపాయలు పెట్టి. విచ్చలవిడితనం అయిపోయింది. నలుగురికి ప్రయోజనాలు ఉండే దగ్గర నదుల్లో బిల్డింగ్లు కట్టి రాష్ట్రానికి మేలు చేస్తారంట. వాళ్ళ ఆస్తులు విలువ పెంచుకోవాలి, వాళ్ళ వెంచర్లో రేటు మంచిగా పోతే వాళ్ళు కొనుక్కున్న స్థలాలకు రేట్లు ఎక్కువ వస్తాయని.
ఇదే పాలన అంట, ఇదే ప్రభుత్వం అంట. ప్రైవేట్ వాళ్ళ కోసం వాళ్ళ సంస్మరణ సభలకు విచ్చలవిడి ఖర్చు పెట్టడం ఏందో మరి ఈ వ్యవహారం ఏందో మనకు అర్థం కాదు. పోనీ అండి, ఎవరికేం పట్టింది? జనానికి దూల తీరుతుంది, తీర్చుకోనియండి, మనం చేసేది ఏముంది? మీ దూల తీరుతుంది అని చెప్పి ఒక అలారం సిగ్నల్ లాగా అప్పుడప్పుడు ఒక అలారం పెట్టి వాళ్ళని మోగించి మేలు కొలిపే ప్రయత్నం. ఏమక్కర్లేదా, సంకరాకపోతే పోనీయండి, ఎవరేం చేసేది?